Hi my dear Vetti family, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, సో రిఫ్రెష్మెంట్ డ్రింక్స్ అంటూ మనకి చాలా తాగాలి అనిపిస్తుంటుంది. ఆ భాగంగా ఈరోజు మనం rose lemonade ఎలా చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. దానికోసం మనకి ఒక లెమన్, కొన్ని పుదీనా ఆకులు, కొంచెం వాటర్ అండ్ రోజ్ షర్బత్ అని మీకు ఈజీగా సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది, అదైతే తీసుకోండి. అండ్ కొంచెం షుగర్ అండ్ కిన్లే సోడా అయితే తీసుకోండి. అండ్ సబ్జా గింజల్ని ముందుగానే ఒక టూ స్పూన్స్ సబ్జా గింజలు అయితే తీసుకొని మీరు వాటర్లో అయితే వేసి నానబెట్టుకొని ఉంచుకోండి. ఇప్పుడు మీరు ఏ గ్లాస్ జార్స్లో అయితే మీరు lemonade తయారు చేయాలి అనుకుంటున్నారో ఆ గ్లాస్ జార్స్ అయితే తీసుకొని దాంట్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న లెమన్ అండ్ పుదీనా ఆకులు, అదే మింట్ లీవ్స్ అంటారు కదా, పుదీనా ఆకులు అయితే వేసుకొని బాగా ఒకసారి స్మాషర్తో ఒకసారి బాగా కలుపుకోండి. సో that ఆ ఫ్లేవర్స్ అనేవి బాగా రిలీజ్ అవుతాయి. సో ఇప్పుడైతే మీ టేస్ట్కి తగ్గ షుగర్ని అయితే తీసుకొని ఒక గ్లాస్ వాటర్, చిన్న టీ గ్లాస్ వాటర్లో అయితే వేసి కరిగించి, అది కరిగిన తర్వాత అయితే గ్లాస్ జార్లో వేసుకోండి. సో that అడుగున షుగర్ అయితే ఉండిపోకుండా మీకు ఈజీగా కలిసిపోతుంది. అలా వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ నిమ్మకాయనైతే రసం తీసి పెట్టుకొని ఆ రసాన్ని కూడా వేసుకోవాలి. లెమన్ జ్యూస్ని వేసుకున్న తర్వాత మనకి రోజ్ షర్బత్ అని అయితే మార్కెట్స్లో ఈజీగా దొరుకుతుంది అండ్ డీమార్ట్స్లో కూడా దొరుకుతుంది. అదైతే తెచ్చి పెట్టుకోండి, మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది. అండ్ అది ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ మీ టేస్ట్కి తగ్గ అయితే వేసుకోండి. అక్కడ మా పాప ఏమైనా చేస్తే చాలు మా పిల్లలు అయితే వచ్చేస్తారు. సో మా పాప అయితే అక్కడ అడుగుతుంది మాట ఇవ్వమని. సో అలా రోజ్ సిరప్ వేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజలను అయితే వేసుకోండి. ఇవి బాడీని ఇంకొంచెం కూల్ చేస్తాయి. ఎండాకాలంలో సబ్జా గింజలు కానీ లెమన్ జ్యూస్ కానీ తీసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా అండ్ వేడి అవ్వకుండా అయితే బాడీని కూల్ చేస్తాయి. సో సబ్జా గింజలు వేసుకున్న తర్వాత
సో చివరిగా సోడానైతే వేసి బాగా ఒకసారి కలుపుకొని సర్వ్ చేసేయండి. అంతే, rose lemonade అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని ఇంట్లో ఎంజాయ్ చేయండి అండ్ ఈ సమ్మర్లో కూల్గా ఉండండి. అండ్ ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like.